హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఇంకా ఈ వీడియో అయితే మటుకి భోగి రోజు సాయంత్రం అనమాట. ఇంకా మా పిల్లలకైతే మేము భోగి పళ్ళు అయితే పోస్తున్నామండి. ఇది ఫస్ట్ టైం మా పిల్లలు పుట్టినాక ఇప్పుడేనండి పోయటం. మేమైతే ఇంకెప్పుడు పోయలేదు, ఎందుకంటే మాకు మా అమ్మోళ్ళు పోయలేదు. పోయొచ్చా లేదా అని చెప్పేసి పిల్లల్ని అలా అనుకుంటే చాలామంది అయితే పోయొచ్చు, ఏం పర్వాలేదు అని చెప్పేసి అన్నారు. అందుకనే పిల్లలకైతే ఫస్ట్ టైం భోగి పళ్ళు అయితే పోస్తున్నాము. ఇంకా మా పిల్లలిద్దరిని కూడా చక్కగా రెడీ చేశానండి. రెడీ చేయంగానే వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని పిలుచుకొద్దామని చెప్పేసి మా పిల్లలు అయితే వెళ్తున్నారు. పిల్లలకి పంచడానికి పెన్సిల్స్ అలాగే బిస్కెట్ ప్యాకెట్ చిల్లర అయితే ఇవ్వాలంటండి. అంటే నాకు తెలిసిన విధంగా చేస్తున్నాను, దీంట్లో ఏమన్నా తప్పులుంటే మీరు కామెంట్ అయితే చేయండి. నాకైతే కొంతమంది చెప్పినట్టు నేను చేశానన్నమాట. ఇంకా నేనైతే చాలా రోజుల తర్వాత లంగా ఓణి అయితే వేసుకున్నానండి. ఎప్పుడో నా మెచ్యూర్ ఫంక్షన్ అయిపోయినప్పుడు అప్పుడెప్పుడో వేసుకున్నాను టెన్త్ క్లాస్ టైంలో. ఇంకా తర్వాత ఇప్పుడేనండి మళ్ళీ వేసుకోవటం. కొంతమంది అయితే అంటున్నారండి, లంగా ఓణి ఈ వయసులో వేసుకుంటావా అని అన్నారు పక్కింటి ఆంటీ వాళ్ళు. నాకైతే చాలా బాధ వేసింది. అంటే లంగా ఓణి వేసుకోవటానికి కూడా వయసు ఉండిద్దా అండి? నాకైతే తెలీదు మరి, వాళ్ళైతే అలా అన్నారు. నాకైతే చాలా బాధ వేసిందండి. నాకైతే ఒకప్పుడు ఒళ్ళు ఉండేది కాదు. నా పిల్లలిద్దరినీ కన్నప్పుడైతే నాకు సిజరీన్ అండి, రెండు పెద్ద ఆపరేషన్లు అయినాయి అనమాట. అలా ఆ టైంలోనైతే నాకు ఒళ్ళొచ్చింది. ఇంకా అది వరకైతే నేను సన్నగానే ఉండేదాన్నండి. ఈ ఒళ్ళొచ్చిన తర్వాత చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. సరేలేండి, ఈ విషయం మాట్లాడుకుందాం తర్వాత. ఇంకా అమ్మండి నైటీ వేసుకొని ఉంది. అమ్మ ఇంట్లో పని వల్ల అలా ఉండిపోయింది. ఇంకా మన ఫాలోవర్స్ ఏమనుకోరులేమా అని చెప్పేసి నేను అంటున్నాను. మా అమ్మ అయితే వద్దు తీయబాక వీడియో అంటుందండి. ఇంకా ఇలా అయితే జరిగిందనమాట మా ఇంట్లో ఫంక్షన్ అయితే మటుకి. ఇంక ఇప్పుడైతే డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలని మీతో చెప్తున్నానండి. ఇంకా నేనైతే మన ఒరిజినల్ గెటప్ నైటీస్లోకి అయితే వచ్చేసాను. ఆడవాళ్ళకి ఎంతో కంఫర్టబుల్గా ఉండేది నైటీలోనే కదండి. ఎక్కువ నైటీలోనే ఉంటానండి నేనైతే మటుకి. వీడియోస్లో మీరేమనుకోబాకండి, ఎందుకంటే మా చిన్న పాప ఉంది కదా, మా పాప వల్ల నాకైతే ఎక్కువ నైటీలే కంఫర్టబుల్గా ఉంటాయి అని ఫీల్ అవుతూ ఉంటాను. చిన్నపిల్లలు ఉన్న తల్లులు ఇంకా ఎలా ఉంటారో తెలుసు కదండి. ఇంకా తర్వాత నేనైతే మటుకి ఇంటికి బంతిపూల మాల వేసేసి ఇలా అయితే డెకరేషన్ అయితే చేసుకుంటున్నాను. ఇంటికి లైటింగ్ అవి ఎదురు గుమ్మానికి వేసామన్నమాట. ఇది మా మెయిన్ ఎంట్రన్స్. ఇంకా తర్వాత వంట కూడా చేస్తున్నాను. ఆ పని చేస్తానే బంగాళదుంప టమాటా కర్రీ అయితే వండుతున్నాను అనమాట. ఇంకా ప్లేట్ పైన ఇలా వాటర్ పోసుకొని పెట్టామనుకోండి, కూర అయితే చాలా టేస్ట్ వస్తుంది. అంటే మనం వాటర్ పోయకుండానే కూర అనేది రెడీ అవుతుందన్నమాట. ఇంకా మా వారు, పిల్లలు, నేను అందరం కూర్చొని భోజనం అయితే చేసామండి. ఈ వీడియో అయితే ఇంక ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ బాయ్ మీ అందరికీ. మీరేం కర్రీస్ వండుకున్నారో కూడా కామెంట్ చేయండి. నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే మట్టుకి క్షమించండి. నా ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అండ్.